శ్రీవిద్య గారు కూడా ఈ కార్యక్రమం తరలివచ్చారు. ఒకసారి ఆమె మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, డాక్టర్ అంటే సహజంగా ఏంటంటే పార్టీలకి దూరంగా ఉంటూ ఉంటారు. అయితే మీరు చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్టు చేయడం వల్ల చలించిపోయి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి వరకు కొనసాగినటువంటి వైసీపీ ప్రభుత్వం మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి మేడం?
ఏమంటే చిన్నప్పటి నుంచి ఏంటంటే ఒక పార్టీ మీద పిచ్చుండేది. ఇప్పుడు ఏంటంటే దానికంటే కూడా ఈ ఏదైతే ఈ వెధవ నాయకుడు ఉన్నాడో వాడంటే ఖర్చు ఎక్కువైందండి. పిచ్చి కంటే, ఈ పార్టీ అంటే ప్రేమ కంటే వాడి మీద ఖర్చు ఎక్కువైందండి మాకు. సో డాక్టర్ అయినా యాక్టర్ అయినా ఎవరైనా సరే మనం సమాజంలో మనుషులం, ప్రజాస్వామ్యంలో మన బిడ్డలు ఏమవుతారు, మేము బాగానే సెటిల్ అయ్యాం, మన బిడ్డలే భవిష్యత్తు ఏమవుతుంది? ఇప్పుడు బందిపోటు దొంగలైతే ఏ విధంగా మధ్యప్రదేశ్, బీహారు, ఉత్తరప్రదేశ్లో వాళ్ళు వాళ్ళ ప్లేస్లో దొంగతనాలు చేయరంటండి, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్లోకి వస్తారు. సో ఈ రజనీ అనే ఆమె లేకపోతే ఇంకొకళ్ళు ఏమవుతున్నారంటే ఎందుకు మారాల్సి వచ్చింది? ఇప్పుడు చాలా అభివృద్ధి చేశారండి చిలకలూరిపేటలో, మరి ఎందుకు ఇక్కడ వేశారంటే అక్కడ దోచుకోవటం అయిపోయింది, మళ్ళీ గుంటూరు మీద పడబోతున్నారు. అట్లాంటి దొంగల చేతిలో మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని పెట్టాలా? ఆలోచించుకోండి. ఇది నీదా నాదా ఇంకొకళ్ళదా కాదు. సమాజం మంచి సమాజం నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు, నేను సైతం, మేము సైతం, మనం సైతంగా ఇట్లా ప్రభంజనం సృష్టించాలి. ఇవాళ ఏదైతే ఈ నారీగళం అనేది చూడండి ప్రభంజనం సృష్టిస్తుంది. ఇదే విధంగా మేము అంతకుముందు గుంటూరులో చేసిన ర్యాలీ ఎంత సక్సెస్ఫుల్ అయిందంటే దీన్నే వివిధ రకాల పట్టణాల్లో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ నారీగళాన్ని మన రాష్ట్రం అంతా నిర్వహించి అందరూ పార్టిసిపేట్ చేసి దాని ఇంపార్టెన్స్ చెప్పి అందరూ దీన్ని, ఈ పార్టీ ఏదైతే ఉందో దీన్ని నిలబెట్టుకోవటము, అట్లానే చెడ్డ ప్రభుత్వాన్ని పక్కకి తొలగించటం అనేది అందరి బాధ్యతగా నేను అనుకొని దీంట్లోకి వచ్చాను అనమాట.
మేడం, అయితే విడదల రజనీని అక్కడ గెలవలేక ఇక్కడికి పంపించలేదు. గత ఎన్నికల్లో అంటే వైసీపీ ప్రభంజనంలో కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది. ఈ కంచుకొండ బద్దలు చేయడానికే రజనీని ఇక్కడ రంగంలో దింపారనేది వాళ్ళు చెప్తున్నటువంటి వాదన మేడం, ఏమంటారు?
దాని అది నిజానిజాలు కాదండి. వాళ్ళు వైసీపీ ప్రభుత్వాన్ని చూస్తే పచ్చి అబద్ధాలను కూడా పచ్చి నిజాలుగా నిక్కచ్చిగా ఎంత బాగా చెప్తున్నారంటే, అంటే సిగ్గు ఎగ్గు అట్లాంటివి ఏం లేదండి వాళ్ళకి. సో అక్కడ రోడ్డు మీద ఒక ఉల్లిపాయలు అమ్ముకునేవాడినో లేకపోతే ఒక పండ్లు అమ్ముకునేవాడిని అడిగినా సరే రజనీ గారు ఏం చేశారనేది కళ్ళమ్మటి రక్తం వస్తుందండి, నీరు కాదు. ఆలోచించండి. కనీసం గుంటూరు ప్రజలు ఓటే వేయ ముందల ఒకవేళ కనుక ఆమె అంటే సానుభూతి ఉంది, చాలా గొప్పదని అభిప్రాయం అంటే ఎంతో దూరం లేదు చిలకలూరిపేట, ఒక గంటలో నలభై ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఒక్కసారి వెళ్ళి అక్కడ ఏం జరిగింది, ఒక సామాజిక వ్యక్తిని, ఒక డాక్టర్నో ఇంకొకళ్ళనో కనుక్కొని రండి, మీరే వేయండి, ఎవరిని నమ్మద్దండి. ఇప్పుడు రకరకాలుగా మేము గొప్ప మేము గొప్ప అని చెప్తా ఉంటాం. మీరు ప్రతి ఒక్కటి ప్రత్యక్షంగా చిలకలూరిపేట వెళ్తే తెలుసుకొని వచ్చి ఓటేయండి తప్పకుండా, అదే నేను కోరుకుంటున్నాను.
ఈ సందర్భంగా మీరంటే galla madhavi గారికి మద్దతుగా నిలిచారు. ఆమె కోసం కూడా ఈరోజు నారీ గలం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంటే మాధవి గారికి ఓటు వేయాలంటే ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మేడం?
Madhavi గారు కంటే కూడా అండి ఇక్కడ ఇన్ని రోజుల తర్వాత ఒక లేడీ కార్యకర్త నాకు ఎట్లా ఇష్టం అంటే అండి, అంతకుముందు మాకు మేయర్గా కొల్లి శారదా గారు చేశారు. ఆవిడ ఉన్నప్పుడు నగరం ఎంత అభివృద్ధి చెందిందంటే ఎటువంటి ప్రలోభాలకి లొంగేవాళ్ళు కాదు. ఒక డాక్టర్, బాగా చదువుకున్న ఆవిడ ఆవిడ అట్లాంటి వాళ్ళు గనక ఈ రాజకీయాల్లోకి వస్తే అద్భుతంగా ఉంటాయి. అంతేగాని మహిళ వచ్చి బూతులు మాట్లాడి అసభ్యమైన పదజాలంతో అది కాదండి. నిజంగా రాజకీయాల్లోకి వస్తే నీవు ఎటువంటి మార్పు తీసుకురాగలవు, ఎట్లా నిరూపించుకోవాలి. మాధవి గారు ఈ రోజున చూడండి, ఆమె ప్రయాణం చూస్తే చాలా చిన్నది, ఆమె వయసు చిన్నది, కానీ ఇక్కడ ఇంతమంది ఈ సీటు కోసం పట్టుబడినా ఆమె సాధించుకుంది. మీరు ఆలోచించండి అందరూ, నేను గట్టిగా నమ్ముతున్నానండి ఆవిడ ఖచ్చితంగా నిరూపించి తీరుతుంది. అందరికీ ఎటువంటి అపనమ్మకం వద్దు. మనం కూడా ఆవిడకి సపోర్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో పార్టీని, మన అభ్యర్థిని బలపరుచుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే నాయకుడు ఒకటి నిర్ణయించారు, యువతల వీళ్ళు ఎవరైనా సరే మనకు తెలియదు, వాళ్ళని మనం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనకిప్పుడు రెండే రెండండి, జగన్ గారు బాబు గారు రెండే కనిపించాలి. అభివృద్ధి చేసే నాయకుడు ఎవరు, డిస్ట్ర డిస్ట్రక్షన్ చేసే నాయకుడు ఎవరు, ఈ రెండిట్లో మీరే సెలెక్ట్ చేసుకోండి.
Okay.
Thank you.
ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో అవినీతి బకాసురుడు చేసినటువంటి ఆగడాలను చూసి విసిగి వేసారిపోయి ఆ పార్టీకి చర్మగీతం పాడాలన్న అటువంటి సదుద్దేశంతో ఈరోజు మేము నడుము బిగించాం. ప్రధానంగా చంద్రబాబు నాయుడు అరెస్టు కూడా మమ్మల్ని ఎంతగానో కలిసివేసింది. ఈ క్రమంలోనే ఒక నేను సైతం అనే కార్యక్రమం నిర్వహించి ఆ కార్యక్రమం కూడా నేడు మేము సైతం అనే కార్యక్రమం వరకు కూడా తీసుకురావడం కూడా జరిగిందని చెప్తున్నారు. అయితే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణ నేపథ్యంలో భావితరాల బంగారు భవిష్యత్తుని దృష్ట్యా కూడా చంద్రబాబు నాయుడు అదేవిధంగా కూటమి అధికారం రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా డాక్టర్ శ్రీవిద్య తమ అభిప్రాయాన్ని చెప్తున్నారు. అయితే విజయ ఇక్కడ సంబంధించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎవరైతే ఎన్నికల బరిలో దిగుతున్నారో galla madhavi కూడా పట్టం కట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి Vidadala Rajini గురించి చిలకలూరుపేటలో అడిగితే చిట్టా మొత్తం చెప్తారని కూడా డాక్టర్ శ్రీవిద్య తమ యొక్క అభిప్రాయాన్ని చెప్పారు. కెమెరామ్యాన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.